హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి ఇక్కడ చూడండి, కిసాన్ agreemall అయితే ఉన్నాను. చూడండి, మందులన్నీ దొరుకుతాయి మా దగ్గర. మీకు బయట అంగల్లో దొరికేదానికంటే మా దగ్గర టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అయితే డిస్కౌంట్కే దొరుకుతాయి. అక్కడికన్నా మా దగ్గర తక్కువే దొరుకుతుంది. చూడండి, ఇది కామశక్తి. చూడండి, దీనిపైన దేనికి ఉపయోగం అనేదంతా దీని బాటిల్ పైనే ఉంటుంది. ఇంకా మీకు ఏమన్నా డీటెయిల్గా చెప్పాలంటే వీడియో చేయమని చెప్పండి, సపరేట్గా ఒక వీడియో చేస్తాను. ఇది చూడండి, కామ్ స్ప్రౌట్ అంటే ఇది మొక్కలకి చిగుర్లు బాగా రావడానికి, కొత్త చిగుర్లు పుట్టడానికి, పూత రాలిపోకుండా ఉండడానికి అట్లా ఈ మందులు అన్నీ ఉన్నాయి. బోరాన్ ఉంది, మొత్తం అన్నీ ఉన్నాయి. ఏదైనా మీకు డౌట్ ఉండేది ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పండి, నేనైతే ఆ మందు గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, బ్లూమ్ ఉంది, మొత్తం మీకు ఏ ఏ దానిపైన అయితే డౌట్ ఉందో దాన్ని అయితే అడగండి కామెంట్లో. నేనైతే దాని గురించి క్లియర్గా క్లియర్గా ఇంకో వీడియో చేసి దాని గురించినే ఒక వీడియో చేస్తాను. మా దగ్గర డ్రిప్ మందులే కాకుండా ఆర్గానిక్ ఎరువులు కూడా ఉన్నాయి. యూరియా యూరియా కూడా మీకు బయట దొరికేదానికన్నా మా దగ్గర ట్వంటీ పర్సెంట్ అయితే డిస్కౌంట్కే దొరుకుతుంది. మూడు పంతొమ్మిదిలో డిఏపి మొత్తం అన్నీ ఉన్నాయి. చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ పైన క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. లైక్ కొట్టండి ఫ్రెండ్స్ ఈ వీడియోకి మీకు యూజ్ అనేటైతే. Thanks friends.